ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో ఉన్నటువంటి society centre, I C S road, two town ప్రాంతాల్లో రేషన్ షాపులను ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. ప్రజలకు నిత్యావసర రేషన్ బియ్యాన్ని అందజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఈరోజు పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాలు ప్రారంభమయ్యాయని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రేషన్ బియ్యాన్ని కూడా అక్రమంగా అమ్ముకున్నారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పాత పద్ధతిలోనే రేషన్ దుకాణాలు మళ్లీ ప్రారంభించడం జరిగిందని, అరవై ఐదు సంవత్సరాలు నిండిన మరియు దివ్యాంగులకు వారి ఇళ్ల వద్దకే రేషన్ బియ్యం అందించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు శిలం కిరణ్ కుమార్, రవికుమార్ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు ధైర్యశాలి పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు కాంబినేషన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి ఈరోజు అధికారంలో చేపట్టారు. అది పేద ప్రజలు, అలాగే నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళ చలవే అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో గత గవర్నమెంట్ ఈ ఆటోల్లో తీసుకొచ్చి ఒక సెంటర్లో ఆగుతుంది. ఆగిన తర్వాత అక్కడికి ఎవరు వస్తారో వాళ్ళే తీసుకెళ్తారు. ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, ఆ బండి ఎప్పుడు వస్తారో తెలియదు. వీళ్ళు ఏం చేస్తారు అంటే బండి ఒక గంట సేపు ఆ వార్డులో ఉంచుతారు, తర్వాత అది తీసుకుపోయి అక్రమం వాళ్ళకి అమ్మేస్తారు, స్మగ్లింగ్. మొత్తం మొన్న మీకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు నేరుగా వెళ్ళి ఈ యొక్క అక్రమ బియ్యం అక్రమాన్ని పట్టుకున్న విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ఈ విధమైనటువంటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో దాదాపు గతంలో బ్రహ్మాండంగా ఇంటికాడే డీలర్ ఇచ్చేటువంటి సదుపాయం ఉండింది. తర్వాత పార్టీ గవర్నమెంట్ మారిన తర్వాత కొత్తగా ఈ యొక్క ఆటోలు పెట్టి ఇవన్నీ ఏర్పాటు చేశారు. దాదాపు వాళ్ళు చేసిన అక్రమాలు తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత వంద పైగా కేసులు ఆ రోజు బుక్ చేసామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే దాదాపు అరవై వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కూడా పట్టుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాకినాడ పోర్టులో సాక్షాత్తు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి ఈ యొక్క ఆపరేషన్ చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే ఈ యొక్క రేషన్ షాప్స్ అన్నీ కూడా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక్కడే డీలర్ మీకోసం వెయిట్ చేస్తుంటాడు. అలాగే ఈవినింగ్ నాలుగు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు కూడా డీలర్ ఉంటాడు. ఒక్క సాటర్డే అంటే శనివారం సెలవు. మళ్ళీ యాక్చువల్గా ఆదివారం పూట కూడా సేమ్ ఇదే టైంకి రేషన్ షాప్ తెరుస్తుంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఈ షాపులు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ముసలి వాళ్ళకు కానివ్వండి, అలాగే వికలాంగులకు కానివ్వండి, నేరుగా డీలరే ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఈ యొక్క సరుకులు ఇచ్చేటువంటి సౌకర్యం కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు కల్పించారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు.